హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel. Okay friends, ఇంకా ఈరోజు అయితే వినాయకుడిని అయితే నిమజ్జనం అయితే చేస్తున్నాను. బట్ చూడండి, అస్సలైతే నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట వినాయకుడిని నిమజ్జనం చేయటం. అస్సలు అంటే అస్సలు ఇష్టం లేదు, కానీ చెయ్యాలి, తప్పదు. నెక్స్ట్ డే ఫ్రైడే కాబట్టి ఫ్రైడే తీయకూడదు, అందుకని చెప్పేసి గురువారమే అయితే వినాయకుడిని అయితే నిమజ్జనం అయితే చేశాను. అది మా హస్బెండ్ వచ్చేసరికి నైట్ 10 o'clock అవుతుంది. అందుకని ఇంట్లోనే నా దగ్గర ఒక పూల కుండీ ఉంటే, చిన్న పూల కుండీ, ఆ పూల కుండీలో అయితే నిమజ్జనం అయితే చేశాను. తర్వాత దానిలో ఒక మొక్క అయితే వేసుకోవచ్చు కదా అని ఆలోచనతో అయితే దాంట్లో అయితే నిమజ్జనం అయితే చేశాను అనమాట. ఓకే, ఇంకా ఇవన్నీ పెట్టాను కదా, ఇంక ఇవన్నీ తీయాలి. బట్ వినాయకుడికి వాడినవన్నీ మనమైతే తీయాలన్నమాట. తీసి ఇంకా మనకి పనికి వచ్చేవన్నీ ఒక దగ్గర పెట్టుకోవాలి. మనకి ఇంకా వినాయకుడికి యూజ్ చేసినవన్నీ పడేయాలి. ఫ్రూట్స్ పెట్టుకున్నాం కదా, ఫ్రూట్స్ అన్నీ మనం తీసుకొని తినేయొచ్చు అనమాట.
ఈసారి నేను మీ చేతులతో పెట్టుకుంటాను.
ఫ్లవర్స్ ఇంకా పత్రులు అవన్నీ అయితే నిమజ్జనం చేయాలి వినాయకుడితో పాటు. బట్ పత్రులు అవన్నీ అయితే ఒక కవర్లో అయితే పెడతాను.
ఓకే, ఆ మాట అన్నారు కదా, చాలు, ఇప్పుడే వదిలేండి.
మా హస్బెండ్ అయితే నిమజ్జనం చేస్తాడనమాట.
మీరు అన్నట్లు పెద్దవాళ్ళందరూ ఉన్నారు కదా, ఇప్పటికైతే వదిలేస్తున్నాను.
నేనైతే వినాయకుడిని వరకు నిమజ్జనం అయితే చేస్తాను ఇంట్లో. ఓకే, ఇప్పుడైతే నాకైతే చాలా బాధ అనిపించింది, కంట్లో నీళ్ళు అయితే వచ్చేసాయి వినాయకుడిని పంపించాలంటే.
ఇంకో సందర్భం వస్తే మాత్రం అప్పుడు వదలను.
అస్సలు నిజంగా నాకు నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్, అంత బాధ అనిపించింది. అస్సలు వినాయకుడిని నిమజ్జనం చేయడానికి అస్సలు ఇష్టం అస్సలు రాలేదనమాట. చూడండి, ఎలక్కాయను ఇంకా డ్రాగన్ ఫ్రూట్, అలాగే సీతాఫల్, బనానా ఇవన్నీ అయితే తీసానమాట.
సంతోషంగా ఉందో తెలుసా? అవునా? చెప్పలేనంత సంతోషంగా ఉంది.
ఇంకా అలాగే ఇంకా మనం పెట్టుకున్న పూజా సామాన్లు ఇంకా అన్నీ అయితే తీసాను. ప్రసాదాలు అన్నీ తీసేసి ఇంకా అన్ని పత్రికల్లో అయితే వేసేసాను అనమాట. పత్రులు, ప్రసాదాలు, పువ్వులు మొత్తం అయితే ఒక దాంట్లో అయితే వేశాను. ఇంకా ఫ్రూట్స్ వరకు పక్కన తీసి పెట్టాను అనమాట. ఇంకా ఫ్రూట్స్ ఒక్కటే కదా, ఇంకా పసుపు గణపతిని కూడా నిమజ్జనం అయితే చేశాను. పసుపు గణపతి వాటర్లో కలిపి మొక్కలకైతే వేశాను అనమాట. ఇంకా పత్రులన్నీ తీసేసి ఒక కవర్లో అయితే పెట్టాను. ఒక కవర్లో పెట్టి ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే నిమజ్జనం అయితే చేసేసాడనమాట.
ముహూర్తానికి టైం అయిందమ్మా, ప్రారంభిద్దామా?
అలాగే.
అప్పుడు కూడా పత్రులు చూడండి చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
అక్షయ్ ఎక్కడా?
ఈసారి చాలా మంచి పత్రులు అయితే దొరికాయండి, ఎస్పెషల్లీ నాకైతే. ఓకే, ఇంకైతే తీస్తున్నాను, మొత్తం పత్రులన్నీ తీస్తున్నాను. ఎందుకో వినాయకుడు వచ్చినప్పుడు హ్యాపీ అనిపిస్తుంది, కానీ వినాయకుడు వెళ్ళిపోయేటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. నాకు పోయినసారి కూడా ఇలాగే చాలా బాధ అనిపించింది, ఇప్పుడు అంతే, అసలు ఇష్టం లేదన్నమాట. కానీ వినాయకుడిని ఎప్పటికైనా పంపించాలి, తప్పదు. ఇంకా అతన్ని భరించే ఓపిక కానీ శక్తి కానీ మనకు ఉండదు కదా, దేవుడు కదా. ఇంకా ఏం చేస్తాం, పంపించక తప్పడం లేదు. ఓకే, ఇంకా అన్నీ అయితే తీస్తున్నాను. ఇంకా మొక్కజొన్న కండలు అవి అయితే పక్కన పెట్టేశాను అనమాట, ఎందుకంటే అవి మనకి యూజ్ అవుతాయి కదా అందుకని.
ఏంటండి? మన షష్టి పూర్తి ఫంక్షన్లో నాతో పాటు కూర్చోనని మీరు బెట్టు చేశారు కదా, మరి ఇప్పుడు నేను ఎందుకు మీతో కూర్చోవాలి?
ఇంకా పసుపు గణపతి కూడా తీసి పక్కన పెట్టాను. వినాయకుడి నిమజ్జనం చేసిన తర్వాత పసుపు గణపతిని కూడా వాటర్లో కలిపేసి అయితే ఎవరిని తొక్కని చోట కానీ పూల మొక్కల్లో కానీ వేసుకోవచ్చు అనమాట.
నేను కూర్చోను. నువ్వు ఇప్పుడు కూర్చోకపోతే మనందరి ఇల్లు పగిలిపోతుంది.
ఇంకైతే వినాయకుడిని కూడా తీస్తున్నాను.
మీరు నా కోసం కూర్చున్నప్పుడు నేను మీ ఎండి గారి కోసం ఎందుకు కూర్చోవాలి?
ఇంకా అన్నీ అయితే కంప్లీట్గా తీసేసాను అనమాట. ఇంకా మొత్తం కంప్లీట్గా తీసేసుకొని పూజ సామాన్లు ఇంకా పీట అవన్నీ అయితే మళ్ళీ కడిగేసుకొని నీట్గా ఎక్కడవక్కడవైతే పెట్టేసుకున్నాను.
మీరిద్దరు కూర్చోవడం లేదేంటి? ఎనీ ప్రాబ్లం?
ఇంక ఇప్పుడైతే మనం వినాయకుడిని అయితే ఇంక ఇట్లా కవర్లకైతే పెట్టాను అన్నీ.
కూర్చోండి. నా భార్యకి కాలు చిన్నగా తిమ్మిరి పట్టిందంట.
ఇంకా కవర్లకు పెట్టిన తర్వాత మా హస్బెండ్ వచ్చాక ఇక్కడ పారే నది ఎక్కడుందో చూసి మా హస్బెండ్ అయితే నిమజ్జనం అయితే చేస్తాడనమాట.
ఒక్క 2 నిమిషాలు.
అవి కూడా ఇక్కడైతే బయట నేను నిమజ్జనం అయితే చేస్తున్నాను. కొంచెం అలికి ఒక చిన్న ముగ్గు అయితే వేసి పసుపు కుంకుమ వేసాను. ఇంకా ఇట్లా వాటర్ అయితే తీసుకున్నాను. వాటర్లో కూడా పసుపు కుంకుమ 2 అక్షంతలు వేసాను. వేసి బయట అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ దేవుడికైతే దండం పెట్టుకుంటున్నాను.
కూర్చోనని చెప్పాను కదా.
దండం పెట్టుకొని అయితే ఇంకా వినాయకుడిని అయితే తీసుకొస్తున్నాను అనమాట.
నాకు I love you చెప్తారా? అప్పుడు కూర్చుంటాను.
ప్లీజ్ వినాయక, ఏదైనా తప్పు చేసుంటే క్షమించు అని చెప్పేసి అనుకోని అయితే వినాయకుడిని అయితే తీసుకొచ్చానమాట.
చెప్పరా? అది మీరిచ్చిన చీర కట్టుకోవడానికి, ఇది మీ పక్కన కూర్చోడానికి.
మా ఇంట్లో విఘ్నాలు ఏమైనా ఉంటే విఘ్నాలన్నిటిని తొలగించు స్వామి, నీతో పాటు విఘ్నాలన్నిటిని తీసుకొని వెళ్ళు అని చెప్పేసి అయితే ప్రే చేసుకున్నాను అనమాట.
ఏమ్మా అవని, కాలు తిమ్మిరి ఇంకా తగ్గలేదా?
నాకైతే అస్సలు పంపించబుద్ధి కావట్లేదు, కానీ తప్పదు.
లేదత్తయ్యా, కొంచెం టైం పడుతుంది.
చాలా ఎంత క్యూట్గా ఉన్నాడంటే అంత క్యూట్గా ఉన్నాడు. దేవుడి దయ వల్ల వచ్చే సంవత్సరం కల్లా నాకు కూడా ఆ బుజ్జి వినాయకుడు అయితే రావాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
మీరు చెప్పినట్టు విని వ్రతం అయ్యేంత వరకు తగ్గేలా లేదండి.
అందరూ అయితే బ్లెస్ చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా వినాయకుడు అయితే చూడండి ఇలా అయితే ఉన్నాడు, మా బొజ్జ వినాయకుడు.
మీ మనసులో నా గురించి ఏమనుకుంటున్నారో నాకు తెలుసు.
ఓకే, ఇంకైతే నిమజ్జనం అయితే చేద్దాము. చిన్నదే కానీ ఫస్ట్ వేసినప్పుడైతే పైన తల అయితే పైనే అనిపించింది, కానీ జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లోనే మెల్ట్ అయిపోయింది. మట్టి కదా, మెల్ట్ అయిపోయింది అనమాట. దీంట్లో అయితే ఇంకొంచెం మట్టేసి మొక్క అయితే వేస్తాను, అప్పుడు కూడా మీకైతే చూపిస్తాను, ఓకేనా?
ఇంకొకసారి చెప్పరా?
ఇంక ఇట్లా అయితే ఉంది.
ప్లీజ్.
జస్ట్ నేను హాఫ్ అన్ అవర్ అట్లా లోపలికి వెళ్ళి కొంచెం సేపు ఉండి వచ్చిన తర్వాత మొత్తం అయితే మెల్ట్ అయిపోయిందండి.
సరేలేండి, పూజ అయ్యాక చెప్దురు కానీ.
నాకైతే చాలా బాగా అనిపించింది.
అత్తయ్య, తిమ్మిరి పోయింది.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, ఒక్క లైక్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, thank you అండి. ప్లీజ్ ఒక